సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV. ఒకప్పుడు రైతులు వ్యవసాయాన్ని పండగగా చూసేవారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో వ్యవసాయం అంటే దండగా అంటూ కొంతమంది రైతులు నిరుత్సాహపడుతుంటారు. ఎలాంటి సీజన్లోనైనా డిమాండ్కి తగ్గట్టు సాగు చేస్తే లాభాల బాట పట్టొచ్చు అంటున్నారు విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గం గంట్యాడ మండలానికి చెందిన రఘుప్రసాద్ గారు. తాటిపూడి రఘుప్రసాద్ గారు 5 ఎకరాల్లో బంతిపూలు, అలాగే చామంతి పూలు, గులాబీ పూలు పండిస్తూ లాభాల బాటలోకి వచ్చే మెలకువలైతే నేర్పడానికైతే మనకు సిద్ధంగా ఉన్నారు. సో ఆయన అడుగుదాం. నిజంగా ఈరోజు ఇక్కడ చూస్తున్న బంతి, చామంతి, గులాబీల తోటలో ఎంత బాగుందో తెలుసా. ఇక్కడ వాతావరణం అయితే పూలైతే మనతో మాట్లాడేటట్టుగా పలకరిస్తున్నాయి. సో ఈ వాతావరణాన్ని మీరు కూడా ఎంజాయ్ చేయండి. అండ్ మరి ముఖ్యంగా పూల సాగు గురించి కొన్ని వివరాలు అయితే ఆయన అడిగి తెలుసుకుందాం. తాటిపూడి రఘుప్రసాద్ గారు బంతి పూలని చూస్తూ అలాగే చామంతులను చూస్తూ ఆయన వాటితో మాట్లాడుతున్నారు కూడా. మనం మాట్లాడినా పట్టించుకోవట్లేదు. సో ఆయన అడిగైతే మనం సమాచారాన్ని కూడా తెలుసుకోవాలి కదా, కొంత మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, అంటే మీ తోటలోకి ఇలా అడుగు పెట్టగానే ఒక్కొక్కటి కూడా పలకరిస్తున్నాయి పువ్వులు. ఎలా ఉన్నారు, బాగున్నారు అంటే మాట్లాడుతున్నాయి మాతోటి. అంత అనుభూతి కలుగుతుంది ఈ ఫ్లవర్స్ అన్నీ చూస్తుంటే. సార్, అంటే ఓవరాల్గా మొత్తంగా బంతి, చామంతి, గులాబీ సాగు చేయడానికి రైతులు ఎందుకు వెనకడుగు వేస్తారు?
మేడం, సరైన గైడెన్స్ లేక, రెండోది మార్కెట్ అవకాశాల గురించి కూడా ఈ వ్యవసాయ శాఖ వారు కానీ ఉద్యాన శాఖ మెయిన్గా రైతులకి తగినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం అనేది ఒక ల్యాబ్స్ ఉంది మేడం. ఉత్తరాంధ్ర మొత్తానికి ఫ్లవర్స్ అనేవి మొత్తం బెంగళూరు నుంచి కానీ లేదంటే హొసూర్ తమిళనాడు నుంచి కానీ బయట ప్రాంతాల నుంచి మెజారిటీగా వస్తాయి. అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అయిన ఖర్చులు డబ్బులు మాత్రమే రైతుకు వచ్చినప్పటికీ పువ్వులు అనేవి లాభసాటిగానే ఉంటాయి మేడం. పువ్వుల్లో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే నష్టం అనేది అయితే దాదాపు రాదు మేడం. కొంచెం పెట్టుబడి ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్తలు ఎక్కువ, శ్రమ ఎక్కువ. ఈ మూడింటికి సిద్ధపడ్డ రైతులు ఎంతమంది సాగు చేసినా ఉత్తరాంధ్రలో మంచి మార్కెట్ ఉంది మేడం పువ్వులకి. ఇక సాగు చేయటం అనేది ఆయా రైతుల ఇంట్రెస్ట్. ఈ ప్రాంతంలో ఈ సంవత్సరం కొంతమంది కొత్త రైతులతో కూడా నేను సాగు చేయించడం జరిగింది. అలాగే రాంభద్రాపురం దగ్గర ఇంకొక ఫ్రెండ్ రైతుతో కూడా ఒక 10 ఎకరాల వరకు బంతి తోట వేయించడం జరిగింది. ఆయన కూడా బాగా లాభాల్లోకి వెళ్ళారు. ఇక్కడ స్థానికంగా కూడా ఇద్దరు ముగ్గురు రైతులతోటి వేయించడం జరిగింది. చిరుకోడిపాలెం సర్పంచ్ గారు రమణ గారు అని ఆయనతో కూడా బంతి పూలు వేయించడం జరిగింది. భవిష్యత్తులో కొంచెం ఎక్కువ మంది రైతులనే మేమైతే మోటివేట్ చేస్తున్నాం మేడం. ఎందుకంటే స్థానికంగా ఉండే రైతులందరూ పండించుకుంటే 10 మందిని కలిసినప్పుడు మార్కెటింగ్ అవకాశాలు కూడా మన చేతిలో ఉంటాయనే ఉద్దేశంతో చాలా చెప్తున్నాం.
సార్, అంటే ఓవరాల్గా ఎన్ని ఎకరాల్లో చూస్తున్నాం డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ ఉన్నాయి, ఏ ఏ రకాలు పండిస్తున్నారు?
ఒక 2 ఎకరాల వరకు బంతి ఉంది మేడం. ఒక ఎకరా ముప్పావు, ఎకరాన్నర వరకు చామంతి ఉంటుంది. 1 ఎకర్లో గులాబీ ఉంది మేడం. గులాబీ చాలా ఇన్వెస్ట్మెంట్తో కూడింది. అది ప్రతి రైతు చేయమని మేము చెప్పలేము. అది కొంచెం ఆర్థికంగా తట్టుకోగలిగిన వాళ్ళు మాత్రమే చేయదగ్గది. కాకపోతే అది లాంగ్ స్టాండింగ్ మేడం. ఈ చామంతి బంతి అనే సీజనల్ ఫ్లవర్స్ మేడం. ఈ ఒక 45-50 డేస్ 60 డేస్ లోపు ఈ క్రాప్ అయిపోతుంది. కానీ గులాబీ మాత్రం ఆల్మోస్ట్ ఒక ఎంప్లాయీకి శాలరీ వచ్చినట్టు ఎవ్రీడే ఇన్కమ్ వచ్చే అవకాశం ఉన్న పంట అది. రెగ్యులర్గా హార్వెస్ట్ అవుతుంది, రెగ్యులర్గా ఆదాయం వస్తుంది. నెలకు ఒక ఎకరాలో నుంచి ఒక ఖర్చులు పోను ఒక 40-50 వేల రూపాయల ఆదాయం రైతుకు వస్తుంది మేడం. కాకపోతే పెట్టుబడి మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది గులాబీకి. కేర్ కూడా ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది మేడం. ఈ
సార్, అంటే చామంతి ఒక ఎకరంలో రైతులు ఎవరైనా సాగు చేయాలి అనుకుంటే ఒక ఎకరానికి ఎంత పెట్టుబడి పెట్టవలసి వస్తుంది? దానివల్ల అంటే ప్రాఫిట్ సుమారుగా మనం పర్ఫెక్ట్గా ఎంత వస్తుందని చెప్పలేం కాబట్టి ఎంత ప్రాఫిట్ వచ్చే అవకాశాలు ఉంటాయి? అంటే దానికి మనం ఎంత పెట్టుబడి పెట్టాలి?
మేడం వీటికి ఫ్లవర్స్ అన్నిటికీ కూడా ఈ కంపోస్ట్ మాన్యూర్ అంటే పశువుల గెత్తం కానివ్వండి, కోళ్ళ గెత్తం, మేక గెత్తం, గొర్రెలది, ఇలాంటి గెత్తాలు మాత్రం ఒక 4-5 ట్రక్కులు ఒక ఎకరాకి తోలాల్సిందే మేడం. తోలకపోతే హీల్డ్ కానీ ఫ్లవర్ యొక్క షైనింగ్ కానీ తగ్గిపోతుంది. కెమికల్స్ మీద ఎక్కువ ఆధారపడకూడదు. ఆ గెత్తం ఖర్చు ఒక కనీసం ఒక 10-12 వేలు. ఈ చామంతి సీడ్లింగ్ అంటే నారు ఒక మొక్క మేము 2 రూపాయలు 90 పైసలతో కొన్నాం మేడం. ఒక ఎకరానికి 8,000 మొక్కలు పడతాయి మేడం. ఆ తర్వాత మొక్కలు నాటిన తర్వాత వాటికి మళ్ళీ పెస్టిసైడ్స్ సమయానుకూలంగా అవన్నీ ఏదన్నా కానీ చామంతికి 1.5 నుంచి 2 లక్షల రూపాయలు ఒక ఎకరాకి ఖర్చు అవుతుంది మేడం. మార్కెట్ అనుకూలంగా ఉంటే 10 లక్షల వరకు వచ్చే అవకాశం ఉంది.
అంటే సీజన్ బట్టి, I mean Karthika మాసం అలాంటి టైంలో పెళ్ళిళ్ళ సీజన్లో ఎక్కువ ఉంటుంది.
సీజన్ బట్టి మేడం, ప్రైస్ని బట్టి. అంటే సీజన్లో ప్రైస్ ఉంటాయని కూడా చెప్పలేము మేడం. ఒక్కొక్కసారి సీజన్లోనే ప్రైస్ డ్రాప్ అయిపోద్ది, అది మన అదృష్టం అనుకోవాలి. కాకపోతే ఎప్పటికీ కూడా నష్టమైతే రాదు. మనం ఒక ఈ 2 లక్షలు ఖర్చు పెడితే కనీసం ఒక 5 లక్షల రూపాయలు కేజీ 80-100 రూపాయలు అమ్మినా కూడా ఒక 4 నుంచి 5 లక్షల రూపాయలు రైతుకైతే నికర ఆదాయం వస్తుంది. బంతిలో అయితే కనుక బంతికి మేము కొంచెం ఎక్కువ ఖర్చు పెడతాం మేడం. ఇక్కడ దగ్గరలోనే సూర్యనారాయణ గారు అని చెప్పేసి మధుపాడు గ్రామంలో ఆయన ఒక 50 సెంట్లలో నాతో పాటే బంతి వేయటం జరిగింది. ఆ 50 సెంట్లు బంతి పూలల్లో ఆయనకి అన్ని ఖర్చులు పోను 60,000 రూపాయలు లాభం రావడం జరిగింది ఆయనకి.
ఎన్ని నెలలకి మన చేతికి వస్తుంది? అంటే ఒక నెల పడుతుందా, 2 నెలలు పడుతుందా? క్రాప్ అనేది ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుంది? అదేవిధంగా మంచు ప్రభావం అనేది వీటి మీద ఉంటుందా? వాతావరణం బట్టి ఇవి కూడా తేడాలు ఉంటాయా?
మేడం, యాక్చువల్గా బంతి అనేది ఆల్ సీజన్ క్రాప్, ఎప్పుడైనా వేసుకోవచ్చు. వేసిన దగ్గర నుంచి ఒక 45 డేస్ 50 డేస్ నుంచి హార్వెస్టింగ్ స్టార్ట్ అవుతుంది. బంతితో ఉన్న అడ్వాంటేజ్ అది. కాకపోతే బంతికి ఎక్కువ డిమాండ్ ఉండేది, ఎక్కువ ఇది ఉండేది మనకి దసరా ముందు నుంచి మొదలవుతుంది. వినాయక చవితి అని చెప్పవచ్చు. వినాయక చవితి నుంచి ఈ అయ్యప్ప స్వాముల సీజను డిసెంబర్ ఎండింగ్ వరకు, డిసెంబర్ 20-25 వరకు మంచి సేల్ ఉంటుంది. ఎంత పూలు ఉన్నా మార్కెట్లో సేల్ అయిపోతాయి. రేట్లు ఫ్లక్చుయేషన్ ఉంటాయి మేడం బంతిలో. బట్ బంతి కేజీ 20-25 రూపాయలు రేటు వచ్చినప్పటికీ రైతుకు లాభదాయకంగానే ఉంటుంది. చామంతికి వచ్చేసి మినిమం మనకి ఈ ప్రాంతంలో 150 రూపాయలు తక్కువ ఎప్పుడు ఉండదు మేడం. నుంచి 400 350 కూడా వెళ్తుంది రేటు. చామంతి వచ్చేసి మనకి జూన్ ఫస్ట్ వీక్ నుంచి ఎప్పుడైనా నాటుకోవచ్చు. జూన్లో జూలైలో వేసినవి వచ్చేసి జూలై ఆగస్టు వరకు వేసినవి 3 మంత్స్ దాటుతుంది మేడం పూలు రావడానికి చామంతి. ఆ తర్వాత వేసినాయి అంటే అక్టోబరు నవంబర్లో వేసినవి త్వరగా పూసేస్తాయి, కానీ తక్కువ ఈల్డ్ వస్తుంది మేడం. వెజిటేషన్ గ్రోత్ ఉండదు. అంటే ఈ చామంతి యొక్క సిస్టమ్ ఏంటంటే సన్లైట్ ఎక్కువ ఉన్నప్పుడు ఇది వెజిటేషన్ గ్రోత్ అంటే మొక్క పెరుగుదల ఉంటుంది. డే లైట్ తగ్గిపోయిన తర్వాత ఫ్లవరింగ్ ఎక్కువ ఉంటుంది మేడం. దీనివల్ల ఇది అన్ని కాలాల్లో చామంతి అయితే పండియలేము మన ప్రాంతంలో. కర్ణాటకలో, తమిళనాడు, హొసూరు ఆ ప్రాంతంలో ఏంటంటే ఈ ఆఫ్ సీజన్లో కూడా వాళ్ళు లైటింగ్ పెట్టేసి డే లైట్ని ఉన్నట్టు క్రియేట్ చేసి వెజిటేషన్ గ్రోత్ తెచ్చి వాళ్ళు పండిస్తారు. అవి ఫిబ్రవరి మార్చి నుంచి అటు ప్రాంతం పూల మీదే మన మార్కెట్ మొత్తం ఆధారపడి ఉంటుంది. ఆ టైంలో పూల రేట్లు చాలా ఎక్కువ ఉంటాయి మేడం. కానీ మన ప్రాంతంలో అది ప్రస్తుతానికి ఇంకా ఎవరూ ప్రయోగం చేయలేదు కాబట్టి రైతుల్ని ప్రయోగాలు చేసి నష్టపోవాల్సిన అవసరం లేదు. కొంచెం ఒక 5-10 సెంట్లు వేసి చూసుకోమనే చెప్పగలం మేడం.
చామంతి గురించి చాలా డీటెయిల్డ్గా చెప్పారు, ఏ విధంగా లాభాలు వస్తాయి ఏంటని. ఇప్పుడు గులాబీలు కూడా చూస్తున్నాం, నిజంగా మంత్రముగ్ధులు అవుతున్నాం. సో ఇంత గులాబీ తోటని సాగు చేయాలంటే ఇన్వెస్ట్మెంట్ కూడా గట్టిగానే ఉండాలనుకుంటా, అవునా?
గులాబీకి ఇన్వెస్ట్మెంట్ చాలా ఎక్కువ అవుతుంది మేడం. ఈ వెరైటీ వచ్చేసి IIHR వాళ్ళు డెవలప్ చేసిన అర్కా సవి అని చెప్పేసి ఇది దాదాపుగా ఇండియాలో బయట మొక్కలు దొరకవు మేడం. IIHR వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ సర్టిఫైడ్ నర్సరీస్ నుంచి మాత్రమే కొనాలి. ఈ మొక్క కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది.
మాకు ఇక్కడికి ఒక ప్లాంట్ ఇక్కడికి చేరడానికి సీడ్ లింక్ 110 రూపాయలు అయింది మేడం. ఆ తర్వాత ఈ కింద మీరు నల్లగా చూస్తున్నారు కదా, దీన్ని వీడ్ మ్యాట్ అంటారు మేడం. ఈ వీడ్ మ్యాట్ వచ్చేసి మనకి గడ్డిని రాకుండా ఆపేస్తుంది మేడం, ఎటువంటి గడ్డిని రానియదు అది. మీరు చూస్తున్నారు కదా, ఎక్కడ మనకి పూర్తిగా గడ్డి అనేది లేదు. లేకపోవడానికి కారణం ఏంటంటే ఆ వీడ్ మ్యాట్, అది కూడా ఎక్స్పెన్సివ్నే. ఈ ఒక్క ఎకరానికి నాకు 82,000 అయింది మేడం ఈ వీడ్ మ్యాట్ కొనడానికి. ఈ ఎకరానికి దగ్గర దగ్గర 5,10,000 రూపాయలు నాకు పెట్టుబడి అయింది మేడం. కానీ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ మేడం ఇది. ఒక రైతుకి నా దృష్టిలో అయితే చిన్న సన్నకారు రైతులు కూడా ఎకరా అరెకరా వేసుకుంటే, ఇవి 2 ఎకరాలు భూమిలోనూ వేసుకుంటే ఒక ఎంప్లాయీకి శాలరీ వచ్చినట్టు ప్రతి నెల కనీసం 50,000 నుంచి 1,00,000 రూపాయల ఆదాయం అయితే ఉంటుంది మేడం. దీనిలో అన్ని ఖర్చులు పోయి ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ మాత్రం చాలా ఎక్కువ అవుతుంది. దీని లైఫ్ కూడా చాలా ఎక్కువ మేడం. ఆల్మోస్ట్ 22-23 సంవత్సరాల ప్లాంట్స్ కూడా నేను IIHR Bengaluru వాళ్ళ దీనిలో చూడటం జరిగింది
కంపారిజన్ కొన్ని పూల మొక్కలతో చూసుకున్నట్టయితే గులాబీ, నాటు గులాబీలు ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తుంటే మీరు అనేటట్టు హైబ్రిడ్ దీనిలో ఉన్నాయి. సో ఎక్కువగా లాభం వచ్చేది నాటు వాటికంటారా, దీనికంటారా?
మేడం. నాటు గులాబీలో వచ్చేసి ఉన్న ప్రాబ్లం, సమస్య ఏంటంటే మార్కెటింగ్లో అది ఎర్లీ మార్నింగ్ కట్ చేసి ఆ రోజు ఉదయం 7-8 గంటలు అమ్ముకోకపోతే రెక్కలన్నీ రాలిపోయి షెల్ లైఫ్ ఉండదు మేడం. వాటిని అమ్ముకోలేరు, ఇంకా తర్వాత అర్ధ రూపాయికి కూడా ఎవడుకోండు. కానీ ఈ వెరైటీస్ ఇది ఒకటి, ఇంకొకటి మిరాబుల్ అని ఉంటుంది మేడం, చిన్న రోజు మీరు చూసే ఉంటారు మార్కెట్లో. దానికి అది ఒక 3-4 డేస్ ఉంటుంది మేడం. ఇది మాత్రం మీరు ఒక రూమ్ టెంపరేచర్లో 1 వీక్ ఉంచినా అలాగే ఉంటుంది, ఫ్రెష్నెస్ తగ్గదు. షెల్ అంటే రెక్కలు అంటారు కదా, ఆ రెక్కలు రాలిపోవడం ఉండదు. ప్లస్ ఈ ఫ్లవర్ ఎండిపోయినప్పటికీ, అంటే పూర్తిగా అది ఎండిపోయినప్పటికీ కూడా మీకు దాని రెక్కలనే రాలు. మన పొలంలోనే 1-2 ఓవర్ మెచ్యూరిటీ ఫ్లవర్స్, అంటే మేము టైంలో కొయ్యక జారిపోయిన మొక్క ఉంటాయి కదా మేడం, కలర్ షేడ్ అయిపోయి ముసలైపోయి ఉన్నాయి కానీ ఒక్క పెటల్ కూడా రాలేదు. మీరు కావాలంటే ఆ విజువల్స్ కూడా తీసి చూపించవచ్చు మేడం మీరు.
మొక్క వేసిన దగ్గర నుండి ఎన్ని రోజులు దీన్ని మనం మెయింటైన్ చేయగలం?
మేడం ఇది మేము యాక్చువల్గా పోయిన కాదు ఈ సంవత్సరం అనాలి, ఫిబ్రవరి 20వ తారీఖు హార్వెస్ట్ చేసాం మేడం, అదే ప్లాంటేషన్ చేసాం మేడం. ఇది మాకు జూన్ నుంచి కొద్ది కొద్దిగా వెంటనే మొగ్గలు వచ్చేస్తాయి మేడం. కానీ వాటిని ఉంచకూడదు, ఒక 3-4 మంత్స్ తీసేయాలి వాటిని. వెజిటేషన్ గ్రోత్ తగ్గిపోద్ది అవి ఉంచితే. తీసుకుంటూ వెళ్ళి ఆ తర్వాత కొంచెం మొక్క స్ట్రెంగ్త్ వచ్చింది అని మనకు అనిపించినప్పటి నుంచి వదిలేస్తే దాని మెయింటెనెన్స్కి అది వస్తూ ఉంటుంది మేడం. 1 ఇయర్ దాటిన దగ్గర నుంచి కమర్షియల్ ఈల్డ్ వస్తుంది మేడం.
రైతులు చాలామంది ఎలా ఆలోచిస్తారంటే, అరే ఈ పంట వేసి నష్టపోయాం, సో దీనివల్ల లాభం రాలేదు అని చాలామంది రైతులు నిరుత్సాహపడుతుంటారు. సో వాళ్ళ కోసం మీరు ఇచ్చే సలహా ఏంటి సార్?
మేడం, నష్టం లాభం అనేది కాదు, మన రైతు ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది మన వృత్తి వ్యవసాయం అయినప్పుడు లాభ నష్టాలను ఆపేక్షించకుండా ముందు పంట పండియటానికే ప్రయత్నించాలి మేడం. మార్కెట్ అనేది డిమాండ్ అండ్ సప్లై మెథడ్లో ఒక టైంలో పెరుగుతుంది, ఒక టైంలో తగ్గుతుంది. మార్కెట్ తగ్గిపోయినప్పుడు మనం పంట మీద దృష్టి తగ్గించేసి సడన్గా ఒక్కసారి మార్కెట్ రైజ్ అయినప్పుడు పంట వచ్చేయాలంటే రాదు కదా మేడం. సో ఇది యాక్చువల్గా దీనికైతే మార్కెట్ ప్రాబ్లం కూడా లేదు మేడం. మన ఈ ప్రాంతంలో దాదాపు మినిమం 160 రూపాయలతోటి సంవత్సరం పొడవునా కొనడానికి అగ్రిమెంట్ చేసుకోవడానికి చాలామంది వ్యాపారస్తులు సిద్ధంగానే ఉన్నారు. కాకపోతే కొంచెం కష్టం ఎక్కువ ఉంటుంది, దాని మీద శ్రద్ధ కూడా ఎక్కువ పెట్టాలి మేడం. దీనికి కొన్ని రకాల రోగాలు వస్తుంటాయి, వాటన్నిటిని జాగ్రత్తగా గమనించి పెస్టిసైడ్స్, ఫంగిసైడ్స్.
చీడలు, పీడలు, దోమలు ఇవన్నీ వీటికి కూడా ఉంటాయంటారా?
మేడం? దీనికి త్రిప్స్ అంటారు. త్రిప్స్ అంటే తెలుగులో ఏమంటారు, పేను అంటారు. త్రిప్స్, మైట్స్, నల్లి, పేను నల్లి అనేది ఎక్కువ ఉంటుంది. తర్వాత ఆకుమచ్చ, కొమ్మ ఎండు, ఈ వేరుకుళ్ళు, ఈ తెగుళ్ళు ఉంటాయి. ఖచ్చితంగా వారానికి ఒకసారి ఫంగిసైడ్స్, 15 రోజులకు ఒకసారి పెస్టిసైడ్ స్ప్రే చేయాల్సిందే మేడం ఖచ్చితంగా. పూర్తిగా ఆర్గానిక్లో చేయడానికైతే కుదరదు మేడం ఈ సీజన్లో. అంటే ఇప్పుడు మేము కెమికల్స్ వాడటం లేదు ఈ టైంలో. ఫిబ్రవరి వరకు వాతావరణం అనుకూలిస్తుంది కాబట్టి కొన్ని బ్యాక్టీరియాస్ ఇవి ఉన్నాయి మేడం, ఫంగిసైడ్స్. వాటిని అంటే వాటిని వాడి ఇప్పుడు కంట్రోల్ చేయగలుగుతున్నాం. కానీ ఫిబ్రవరి నుంచి వీటి తాకిడి కూడా ఎక్కువ అవుతుంది ఎండ పెరిగిన తర్వాత. ఈ నల్లుల తాకిడి, తర్వాత ఈ పేను తాకిడి, ఆ టైంలో ఖచ్చితంగా మనం కెమికల్స్ అయితే వాడాల్సిందే. కానీ ఫ్లవర్స్ కాబట్టి కెమికల్స్ వాడినా వచ్చే పెద్ద నష్టం ఏం లేదు, పర్యావరణ పరంగా కానివ్వండి, ఇంకొక విధంగా కానివ్వండి. ఈ మొత్తం డెకరేషన్కి ఇవి చాలా ఇంపార్టెంట్ మేడం. వీటికి చాలా డిమాండ్. పెళ్ళిళ్ళ సీజన్లో అయితే ఈరోజు మార్కెట్లో 450 రూపాయలు కేజీ ఉంది మేడం ఈరోజు మార్నింగ్. మా దగ్గర కూడా ఫ్లవర్స్ లేవు. ఇవన్నీ ఉన్న కొంచెం ఫ్లవర్స్ కూడా ఆర్డర్స్ మీద అలా ఉంచాము, రేపు పొద్దున్న ఇచ్చేయాలి వాళ్ళకి, పెళ్ళిళ్ళ వాళ్ళకి. అంతేగాని ఫ్లవర్స్ చాలా తక్కువ ఉండటానికి కారణం ఏంటంటే తోటలో డిమాండ్ ఎక్కువ ఉంది ప్రజెంట్. ఒక్కొక్కసారి కొంచెం డిమాండ్ తగ్గుతుంది, తగ్గినప్పటికి కూడా 150 రూపీస్ అయితే మినిమం రేట్ ఉంటుంది మేడం. ఇది వీటి గురించి భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఒక్క వన్స్ ఇన్వెస్ట్మెంట్ మాత్రం చాలా ఎక్కువ అవుతుంది, అది తట్టుకోగలిగిన రైతులందరూ చేసుకోవచ్చు madam.
Thank you so much sir. So ఎలాంటి శుభకార్యానికైనా ప్రతి పండక్కి పూర్తిగా డిమాండ్ ఉన్న సాగు పువ్వులు.
ఎలాంటి సీజన్లోనైనా మనం కొంచెం మెలకువలతో పండించుకున్నట్టయితే తప్పనిసరిగా లాభాల బాట పట్టొచ్చు అంటున్నారు ఈ రైతులు ఇచ్చే సూచనలు, సలహాలు అయితే మాత్రం. ఎస్, చూసారు కదా, బంతి, చామంతి అలాగే గులాబీ సాగుకి కావలసిన మెలకువలు, వాతావరణ అనుకూల పరిస్థితులు అవైతే మనకి తాటిపూడి రఘుప్రసాద్ గారు అయితే బాగా వివరించారు కదా. సో మీరు కూడా చూసేయండి, మీ ఆలోచనలు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కెమెరా పర్సన్ బాలకిషోర్తో పద్మ, సుమన్ టీవీ, విజయనగరం.